హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. వీరికి ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన శనివారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత మీరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా జరగబోయేది ఇదే. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయ వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటలో పరిష్కారం అయితే లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరి ఫోన్ నెంబర్ వచ్చేసి nine six one eight one double three double nine eight. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ కుంభరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ కుంభరాశి వారికి ధనం అనేది రాబోతుంది. కుంభరాశి వారు చాలా చక్కటి మొహాన్ని కలిగి ఉంటారు. అందమైన ఊరాటన్న మాట. వీరి మొహం చూడగానే ఎలా ఉంటుందంటే గనక చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. కనుక వీరి యొక్క ఆకర్షణీయమైనటువంటి రూపం వల్ల వీరికి నరదృష్టి అనేది చాలా అధికంగా ఉంటుంది అని చెప్పుకోవాలి. ఎంత చేసినా కూడా కలిసి రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఇకపై వారికి ఆ ఇబ్బందులు లేవు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ కుంభరాశి వారి అందరి మీద కూడా ఒకరి మీద ఆధారపడి బతకడం అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా ఎవరి మీద కూడా ఆధారపడి బ్రతుకుతారన్నమాట. ఏదైనా కానీ తమ స్వశక్తితోనూ తాను కష్టపడి సంపాదించుకుంటారు తప్ప ఒకరి కింద తక్కువగా ఉండటం, దిగజారిపోయి ఉండటం ఇటువంటి ఏమి కూడా చెయ్యరు. అందరికీ కూడా ఆధారి అభిమానాలను అందిస్తూ ఉంటారు. కాకపోతే వీరి పక్కనే ఉంటూ మన వాళ్ళే అని చెప్పి నమ్మిన ఆ యొక్క పక్కనే ఉండే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు దారుణంగా మోసం చేస్తూ ఉంటారు. వారు ఏవైనా కానీ కుంభరాశి వారి స్నేహం అయినా కానీ ఏదైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని చేస్తారు. కానీ కొన్ని స్నేహాల వల్ల అంటే కొంచెం దగ్గర అనుకున్న బంధం దగ్గరని కొంచెం మోసపోతూ ఉంటారు. ఇది వీరి యొక్క అమాయకత్వం అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరిది చాలా మంచి మనసు, చాలా తెలివైన వారు. అవతలి వారు నక్కలాంటి వాళ్ళు అన్నమాట. అందుకనే మంచిగా నటిస్తూ మోసం చేస్తూ ఉంటారు.
ఇక ఈ యొక్క రాశివారు తప్పుడు నుండి తప్పించుకోవాలి అని చూస్తే పొరపాటున కూడా ఊరుకోరు. అలానే అందరికీ కూడా ఎటువంటి సమానమైనటువంటి న్యాయాన్ని చెప్పినటువంటి వ్యక్తులు. ఈ రాశివారు వినూత్నమైనటువంటి ప్రయత్నాలు ఎక్కువగా చేస్తారు. పేదలకి దాన ధర్మం, అన్నదానం కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. దాన ధర్మాలు మాత్రం చాలా ఎక్కువైతే చేస్తారని చెప్పుకోవాలి. అంటే నలుగురిలో కూడా వీరి ఎక్కువ ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాలని అనుకుంటారు. పది మందిలో కూడా వీరికి పలుకుబడి అనేది అధికంగా ఉంటుంది. అలాగే వీరి యొక్క ప్రతిష్టను, వీరి యొక్క గౌరవాన్ని పది మంది అలానే వీరి యొక్క మంచితాన్ని నలుగురు గుర్తిస్తూ ఉంటారు. చాలా మంచి వ్యక్తులు ఈ వ్యక్తులు అన్నట్టుగా గుర్తిస్తూ ఉంటారు. అలానే కుంభరాశి వారు జన్మించిన ప్రేమించినటువంటి వ్యక్తులు చాలా ధైర్యవంతులు. ఏదైనా సరే ఎదుర్కొని తీరుతారు. ఇక ఏ కష్టం వచ్చినా, ఆపద వచ్చినా ఆగిపోయే ఆగిపోరు. ఎలాంటి సమస్య వచ్చినా సరే వీరు అనుకున్నది సాధించే అంతవరకు కూడా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. అది ఎలాంటి కష్టమైనా సరే ఆ కష్టం వచ్చింది అంటే పొరపాటున కూడా ఆగిపోరు. ఏ కష్టమైనా ఎదుర్కొని ముందుకు సాగిపోయేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ కుంభరాశి వారికి ఒక వ్యక్తి కారణంగా డబ్బు అనేది అందబోతూ ఉంటుంది. ఇక కోట్లకి అధిపతికి కూడా కావచ్చు. అంటే గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. అలా అవుతారా అంటే ఖచ్చితంగా అవుతారు. ఎందుకంటే గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా ఏ క్షణమైనా కావచ్చు, ఎవరైనా మారవచ్చు. గ్రహాలు అనుకూలంగా ఉంటే మీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఖచ్చితంగా వెళ్తారు. గ్రహాల యొక్క అనుకూలత అంటే మీరు ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. ధనం వీరికి అధికంగా వచ్చే అవకాశం అయితే ఈ రోజున కనిపిస్తుంది. గ్రహాలు ఒక్కసారిగా అనుకూలిస్తే రాత్రికి రాత్రి ధనవంతులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ సమయం అంటే ఖచ్చితంగా మీకు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత అయితే మీకు ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ఖచ్చితంగా వారి వల్ల యొక్క మీ దశ అనేది మారిపోతుంది. ఏకంగా అంటే కోట్లకి అధిపతిగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆ వ్యక్తి మీ జీవితాన్ని పూర్తిగా సెటిల్ చేస్తుంది. మీ లైఫ్ టర్న్ ఓవర్ చేస్తుంది. మీ జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి మీ దశ అంటే ఖచ్చితంగా తిప్పుతుంది. అంటే మీరు చక్రం తిప్పబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి కారణంగా మీరు కోటేశ్వర్ల మారే యోగం అయితే మీకు ఈ రోజునైతే కనిపిస్తుంది. మీరు ఎన్ని రోజులు కష్టపడినా తగినటువంటి ప్రతిఫలం అనేది దక్కపోతుంది. ఈ సమయం మీరు ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నారో ఆ సమస్య నుండి మీకు విముక్తి అనేది లభిస్తుంది. కనుక ఈ కుంభరాశి వారికైతే ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున శనివారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. కనుక ఈ కుంభరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని తెలుసుకోండి.